అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు kismishని నీటిలో నానబెట్టి తినడం వలన కలిగే ప్రయోజనాలను తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు ద్రాక్షను నీళ్ళలో నానబెట్టి తీసుకోమని నిపుణులు చెబుతూ ఉంటారు. ఇలానే ఎందుకు అంటే కడుపు సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఇలా అయితే జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురుకావు. అలాగే పోషకాలను త్వరగా విచ్ఛిన్నం చేసి ఎంజైమ్లను సక్రియం చేయగలదు. అంతేకాదు, ఇలా నానబెట్టి ఎండు ద్రాక్షలు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాము. ఎండు ద్రాక్ష ఐరన్ మూలం. శరీరం అంతటా ఆక్సిజన్ సరఫరా కావడానికి అవసరమైన ఐరన్ ఇందులో పుష్కలంగా ఉంటుంది. అలసటను నివారిస్తుంది, శక్తి స్థాయిలను మెరుగుపరుస్తుంది. ఎండు ద్రాక్షలో సహజ చక్కెరలు ఉన్నప్పటికీ నానబెట్టడం వల్ల రక్త ప్రవాహంలో వాటి విడుదలను నియంత్రిస్తుంది. పైగా మధుమేహ రోగులకు మంచి ప్రయోజనాలను అందిస్తుంది. ఎండు ద్రాక్షలను నానబెట్టడానికి ఉపయోగించే నీరు వాటి పోషకాలు ఫైబర్తో నిండి ఉంటాయి. ఇది సహజమైన డీటాక్స్ డ్రింక్లా పనిచేస్తుంది. ఖాళీ కడుపుతో ఈ నీటిని తాగడం వల్ల టాక్సిన్స్ బయటికి వెళ్ళి కాలేయ పనితీరు మెరుగుపడుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సితో నిండి ఉంది. బలమైన రోగనిరోధక వ్యవస్థకు ఇవి కీలకం. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లతో పోరాడేలా ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. దీనిలోని ఫైబర్ కంటెంట్ నానబెట్టడం ద్వారా మరింత పెరుగుతుంది. సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఇందులో బోరాన్ ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి అవసరమైన ఖనిజం. ఇక్కడ నానబెట్టడం వల్ల బోరాన్ జీవలభ్యత పెరుగుతుంది. ఫలితంగా శరీరం సులభంగా ఆ పోషకాన్ని గ్రహించి బలమైన ఎముకల కోసం వినియోగించేలా చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇందులోని పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు రక్తపోటును నియంత్రించి వాపును తగ్గించడం వంటివి చేస్తాయి. ఇది గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. ఇలా నానబెట్టడం వల్ల మరిన్ని ప్రయోజనాలు పొందడమే కాకుండా వివిధ రకాల ప్రమాదాల నుంచి హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నానబెట్టిన ఎండుద్రాక్ష పెరుగు, తృణధాన్యాలు లేదా స్మూతీలలో శుద్ధి చేసిన చక్కెరకు ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయం. ఇది తీపి తినాలనే కోరికను నియంత్రిస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను దెబ్బతీసి వృద్ధాప్యానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్తో పోరాడటంతో సహాయపడతాయి. వీటిని ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఆరోగ్యకరమైన మెరిసే చర్మాన్ని పొందవచ్చు. ఎండు ద్రాక్షలో కాల్షియం మరియు విటమిన్ కే పుష్కలంగా ఉండటం వల్ల ఇది ఎముకలను బలపరుస్తుంది. నానబెట్టిన kismish తినడం వల్ల శరీరంలోని చెడు కొవ్వు తగ్గడంలో సహాయపడుతుంది. దీనివల్ల బరువు తగ్గడంలో మంచి ఫలితాలు వస్తాయి. Thank you for watching. Please subscribe my channel.